శివుడి ఆజ్ఞ లేకుండా చీమ కూడా కుట్టదంటారు. అందుకే నేను Arunachalam వెళ్ళాను అనడం కన్నా అరుణాచలేశ్వరుడే నన్ను తన వద్దకు పిలిపించుకున్నాడు అంటాను. మధుర మీనాక్షి, పళని, బృహదీశ్వర ఆలయాల యాత్ర తర్వాత నేను నా స్నేహితుడు సంతోష్తో, లైఫ్ టైం గురు వరదరాజు సార్తో కలిసి ఈ పవిత్రమైన నేల Tiruvannamalai అంటే అరుణాచలానికి చేరుకున్నాం. మధురై నుంచి Arunachalam యాత్ర ఒక స్ట్రెస్ రిలీవింగ్ మాత్రలా అనిపించింది. ఒక చిత్రకారుడు రంగులతో వేసిన బ్యూటిఫుల్ పెయింటింగ్లా ఉంటుంది ఈ జర్నీ. చుట్టూ పచ్చని కొండలు, సిల్వర్ గోల్డ్ రంగులో ఉన్న స్కై, ఈ ప్రయాణం అదిరిపోయింది భాయ్. ఇలా ఈ అందాన్ని చూస్తూ జర్నీని ఎంజాయ్ చేస్తూ రాత్రి 11:30కు Arunachalam చేరుకున్నాం. కన్ను మూసి తెరిచేలోపు సూర్యోదయం అయిపోయింది. ఈ యాత్రలో మా ప్లాన్ చాలా సింపుల్. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడం, తర్వాత గిరి ప్రదక్షిణం చేసి దర్శనం చేయడం. ప్లాన్ ప్రకారమే నెక్స్ట్ డే మార్నింగ్ సుమారు 9 గంటలకు ప్రదక్షిణ ప్రారంభించాం. ఇక వీడియోలో ముందుకెళ్ళడానికి ముందు మీకు Arunachalam స్థల పురాణం ఏంటో షార్ట్ అండ్ క్రిస్పీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి బ్రహ్మ విష్ణువులు తమలో ఎవరు గొప్పవారో తేల్చుకోవాలనుకున్నారు. ఆ సమయంలో శివుడు అనంత అగ్ని జ్యోతి రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఈ జ్యోతికి ఆది అంతం కనుక్కున్నవాడే గొప్పవాడు అన్నాడు భోలాశంకరుడు. అది వినగానే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో లోతులకు వెళ్ళి వెతికి తను కనుక్కోలేకపోయానని నిజం చెప్పాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం నేను కనుక్కున్నానని చెప్పి అబద్ధం చెప్పాడు. దీంతో పరమశివుడికి కోపం వచ్చింది. ఇకపై నీకు భూమిపై పూజలే జరగవని శపించాడు. అనంతరం ఆ అనంత అగ్ని చల్లబడి మారిన రూపమే అరుణాచల పర్వతం. అందుకే అరుణాచల ఆలయాన్ని పంచభూతాల ఆలయాల్లో అగ్నితత్వ స్థలం అని కూడా అంటారు.
నీకు ఆ డౌట్ వచ్చింది కదా, క్లారిటీ చూడు.
Arunachalam వెళ్ళాలనుకునే వారికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అదేంటంటే ఈ పర్వతం పైకి ఎక్కడం నిషేధం, డివోషనల్గా అండ్ చట్టరీత్యా కూడా. ఎందుకంటే దక్షిణామూర్తి రూపంలో శివుడు ఇప్పటికీ కొండపై ధ్యానంలో కూర్చున్నాడని ఇక్కడి భక్తుల విశ్వాసం. అందుకే ఇది జస్ట్ ఒక పర్వతం మాత్రమే కాదు, ఇది మహాశివుడి శక్తికి నిలయమైన ఆధ్యాత్మిక కేంద్రం.
ఇక Giripradakshina అనేది మొత్తం 14 కిలోమీటర్ల మేర ఉంటుంది. చాలామంది రాత్రి సమయంలో, మరి ముఖ్యంగా పౌర్ణమి నాడు చంద్రుడి కాంతిలో ప్రదక్షిణలు చేయడానికి ఇష్టపడతారు. మేం మాత్రం పగలే Giripradakshina చేయాలని డిసైడ్ అయ్యాం. ఆలయాలు, దారిలో ఉన్న 8 లింగాలు, భక్తులను అరుణాచల పర్వతాన్ని చూస్తూ ప్రశాంతంగా సాగేలా ప్లాన్ చేశాం. ఎగ్జిక్యూట్ కూడా చేశాం.
లేదంటే మూసేసారంటనే.
Giripradakshina సమయంలో ఆకలి దప్పికలు మరచి శివనామ స్మరణే జీవితంగా భావించే సాధువులు, శైవాతులు రోడ్డు పక్కనే కనిపిస్తారు. అంతలోనే ఎవరో వచ్చి స్వామి అన్నమని వారి కడుపు నింపేస్తారు. ఇది పరమశివుడు స్వయంగా తన ప్రసాదాన్ని అందించే విధానం. అదే దేవుడి విధానం.
Every day how many liters are filling? 10 liters only. That means 450 kilometers, not more than 400 kilometers. Every day. So the scooter gives you 50 mileage.
Mileage 40.
Giripradakshina చేస్తున్న సమయంలోనే దారిలో ఒక పాస్టర్ కనిపించాడు. సిగరెట్లు, మద్యం వల్ల కలిగే నష్టాలపై అవగాహన కల్పిస్తూ దేశం మొత్తం చుట్టేస్తున్నాడట. నేను ఆయన ఒక ప్రశ్న అడిగా, ఇలా చేస్తే ఎవరైనా నిజంగా మారతారా, ఎవరైనా మారారా అని చెప్పి. అతనేమో కామన్గా ఒక సమాధానం చెప్పాడు, ఏంటి, నాకు ఒక్కరు మారినా happy.
How many days you are planning for? How many days you are planning for?
Giripradakshina పూర్తి చేసుకుని సాయంత్రం ఆలయానికి వెళ్ళాం. ఎత్తైన గాలి గోపురాలు, 200 అడుగుల ఎత్తులో 11 అంతస్తుల ఎత్తైన దేవాలయ గోపురం, వాటిపై ఉన్న శిల్పాలు మన పూర్వీకుల ప్రతిభ గురించి మాటల్లో వర్ణించలేము. ఇందులో ఒక గాలి గోపురాన్ని 1560లో ఆంధ్రభోజుడు శ్రీ కృష్ణదేవరాయలు నిర్మించారట.
శ్రీవారిమెట్టు బస్ ఎక్కితే శ్రీవారిమెట్టు వాడు మార్నింగ్ ఇక్కడ నుంచి 5:30 అప్పుడు తీసుకుపోతాడు. అక్కడ 6:30కి అక్కడ ఓపెన్ చేస్తాడు అక్కడ. ఓకేనా? మనము 1.5 hour 2 hours ఎక్కేస్తాం పైకి.
ఈ ఫ్లోలో
మంచి 1.5 hour చాలు. 1.5 hour పైకి ఎక్కేస్తాము, పైకి వెళ్తాము. కాకపోతే నడకదారి వాళ్ళకి టికెట్ ఇస్తారా లేదు తెలియదు మనకు.
పంచ కట్టుకోవాలా?
ఇక్కడ వేసుకోవద్దు, అక్కడ కట్టుకోవాలి.
ఏమన్నా టెన్షన్ తీసుకోకుండా ఉంది.
అరే నేను టెన్షన్ తీసుకుంటే ఎట్లా రా బాయ్?
ఆలయంలోకి వెళ్ళాలనుకునే వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మోడర్న్ డ్రెస్సులలో ఆలయం లోపలికి ప్రవేశం లేదు. కాబట్టి మీరు ట్రెడిషనల్ సాంప్రదాయ దుస్తువుల్ని ధరించండి, వాటినే మీతో పాటు క్యారీ చేయండి.
ఇక అరుణాచలమే ఎందుకు వెళ్ళాలని చెప్పి చాలామంది ఆలోచిస్తుంటారు. ఎప్పుడైనా జీవితంలో దారి తప్పినట్టు అనిపిస్తే ఒక్కసారి Arunachalam రండి, గిరి చుట్టూ నడవండి. ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు, శివుడితో మాట్లాడండి. దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, పరమశివుడి గురించి మాత్రమే ఆలోచించండి. ప్రతి శ్వాసలో ఆ శ్వాసకు కారణమైన శివుడు మాత్రమే ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత కలిగే అనుభవమే మార్పే Arunachalam. ఇక Arunachalam ఎలా వెళ్ళాలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అరుణాచలానికి హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుంచి ట్రైన్లు అందుబాటులో ఉంటాయి. 2 రోజుల ఈ యాత్రకు సుమారు 3000 నుంచి 5000 వరకు ఖర్చు అవుతుంది. మీ లైఫ్ స్టైల్ అండ్ మీ హోటల్ స్టే దీన్ని బట్టి కూడా ఖర్చు పెరగచ్చు, తగ్గొచ్చు. గిరి ప్రదక్షిణకు 4 గంటల నుంచి 8 గంటల టైం పడుతుంది. ఎండాకాలం రాత్రి సమయంలో, చలికాలం పగటి సమయంలో Giripradakshina చేయడం బెస్ట్.
గమనిస్తే నువ్వు on an average you're daily clocking 21,000 steps. మనందరం అందరూ ఒకటే, నేను తెలుసు, నువ్వు మాత్రం నడుస్తావు. నీ ఎక్స్ట్రా నేను రూల్ పెట్టి తిరగట్లేదు కదా.
ఫస్ట్ 3 డేస్.
అదే నీ బాడీ అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టింది.
మేము Giripradakshina పూర్తి చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళాం. అరుణాచలేశ్వరుడి దర్శనం తర్వాత ప్రసాదంగా పులిహోర తీసుకొని కాసేపు ఆలయ వైభవాన్ని చూస్తూ కూర్చున్నాం.
అన్ని రెండు కూడా.
అదే రోజు రాత్రి మేము తిరుపతికి బయలుదేరాం. మధ్యాహ్నం ఎఫెక్ట్ ఏంటో కానీ రాత్రికి రాత్రే కాలి నొప్పులు, జ్వరం, అలసట ఈ యాత్రలో అన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యాం. అయితే ఒక సత్యం మాత్రం అర్థమైంది, తీర్థయాత్రల వల్ల శరీరం అలసిపోవచ్చు, కానీ ఆత్మకు కొత్త శక్తి దొరుకుతుంది. అందుకే హైదరాబాద్కు తిరిగి వచ్చిన నా మనసులో ఆ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే నేను ఒక ప్రయాణికుడిని.